Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పాలకూర పన్నీర్ కర్రీ చూద్దామండి. చపాతీల్లోకి చాలా పరోటాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి దాన్ని చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకున్నాను. అది బాగా బాయిల్ అవుతుండగా నేను ఒక మీడియం సైజు పాలకూరని తీసుకొని ఆ నీళ్ళలో వేసి ఒక టెన్ మినిట్స్ మరగనిచ్చానండి. టెన్ మినిట్స్ అవటం లేదు, టూ టు త్రీ మినిట్స్ బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఇలాగ డ్రైన్ చేసుకొని బాగా చల్లారే వరకు ఉంచండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి దానిలో చిన్న చెక్క, ఒక మూడు లవంగాలు, అలానే ఒక ఇలాచీ వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసి దానిలో వేసేసాను. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత దానిలో ఒక చిన్న సైజ్ టమాటాని తీసుకొని దాన్ని కూడా చా చాప్ చేసేసి వేసేయండి. ఇది బాగా మగ్గనివ్వాలండి. టొమాటో ఆనియన్ బాగా మగ్గే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. దీనికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి టొమాటో ఆనియన్ బాగా మగ్గే వరకు ఉంచండి. లో ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి. ఇలాగ మగ్గిన తర్వాత దీన్ని కూడా స్టవ్ ఆపేసి బాగా చల్లపరే వరకు ఉంచండి. చల్లారిన తర్వాత ఈ పాలకూరని అలానే ఈ టొమాటో మిశ్రమాన్ని ఇవన్నీ వేసేసి ఫైన్ పేస్ట్గా మిక్సీ వేయండి. బాగా పేస్ట్ లాగా మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు నేను అదే ప్యాన్లో కొద్దిగా బటర్ తీసుకుంటున్నాను. ఆ బటర్ హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది బాగా మగ్గిన తర్వాత ఇలాగ మనం పేస్ట్ చేసుకున్న టొమాటో ఆనియన్ పాలకూర మిశ్రమాన్ని వేసేసి మిక్స్ చేసేయండి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, ఒక వన్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఆ పాలకూర అంతా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాలకూర అంతా మగ్గిన తర్వాత నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. దాన్ని సన్నగా చాప్ చేసుకొని ఇలా వేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక వన్ స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉంచండి. ఆ స్పైసెస్ అన్నీ పట్టేదాకా ఒక two three to four minutes వేసి మిక్స్ చేయండి.
ఇలాగ ఫోర్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా కసూరి మేతి కొద్దిగా చేతులతో స్మాష్ చేసి వేసేసి మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అవుతుందండి. చపాతీలోకి, బటర్ నాన్లోకి లేదా పరోటాలోకి చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్.